Sai, Bhimireddy, Kiran, Vyjayanthi madam గారు, అందరు invitees, members of media, press, transgender communities అందరు రిప్రజెంటేటివ్, రాచకొండ పోలీస్ కమిషనరేట్కి అందరు ఆఫీసర్స్, ఈరోజు నా చాలా సంతోషం. ఒక కంట్రీలో ఇది ఒక కొత్త ఇనిషియేటివ్. డాక్టర్ కృష్ణన్ గారు అండ్ చౌహాన్ గారు కలిసి ఇది స్టార్ట్ చేశారు. ఈరోజు ఒక సొసైటీకి డెవలప్మెంట్ అంటే ఏమిటి? సొసైటీకి సిక్స్టీ డిగ్రీ డెవలప్మెంట్ ఉండాలి. ఒకటే one sided development is not development. సొసైటీలో అన్ని టైప్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారు. రిచ్ ఉన్నారు, పున పువర్ ఉన్నారు, ఎకనామికలీ ఇండిపెండెంట్ ఉన్నారు, ఎకనామికలీ డిపెండెంట్ వాడు కూడా ఉన్నారు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ ఉన్నారు, పువర్ లేబరర్స్ కూడా ఉన్నారు, కూలీ వర్కర్స్ కూడా ఉన్నారు. అన్ని ప్రొఫెషన్స్, టైలర్స్, మెకానిక్, వెల్డర్స్, ఠేలా బండి వాడు అందరూ ఉన్నారు. ఈ అన్ని ప్రొఫెషన్లో మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఏమిటి? ఎకనామిక్ లైవ్లీహుడ్ ఒకటే కాదు, డిగ్నిటీ అండ్ సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ఇంపార్టెంట్ ఉంది. అండ్ ఈ సందర్భంలో డిగ్నిటీ అండ్ సెల్ఫ్ రెస్పెక్ట్ పైన అందరికీ ఈక్వల్ రైట్స్ ఉన్నాయి ఉంది. Whether he is a rich man, अमीर है या गरीब है या कोई भी है, सबको आत्मसम्मान, रिस्पेक्ट सबके सबको चाहिए. ఇది ఒక last hundred years, thousand years నుంచి సొసైటీస్లో అన్ని రకాలు పర్సెప్షన్ గ్రూప్ ప్రిపేర్ చేసి ఈ పర్సెప్షన్కి మిస్యూజ్ కూడా చేస్తున్నారు వెస్టెడ్ ఇంట్రెస్ట్ కోసం. మన పద్మశ్రీ డాక్టర్ కృష్ణన్ గారికి ఇనిషియేటివ్ థర్టీ ఇయర్స్ నుంచి almost twenty twenty five thousand sex వర్కర్స్కి identify చేసిన తర్వాత రెస్క్యూ చేశారు. ఇది ఎంత పెద్ద వర్క్ ఇది. జనరల్లీ అంటే ఒక సొసైటీలో ఒక స్టూడెంట్కి మీరు అడగండి స్కూల్లో, కాలేజ్లో, మీ ఫ్యూచర్ ఏం ప్లాన్ ఉంది, మీ విజన్ ఏమిటిది, అన్ని రకాలు ఆన్సర్ ఇస్తున్నారు. కొంతమంది చెప్తున్నారు teacher, doctor, police officer of ఇది. బట్ ఒక ఎన్జిఓ ఫార్మ్ చేసి ఒక మోస్ట్ నెగ్లెక్టెడ్ గ్రూప్కి అప్లిఫ్ట్మెంట్ కోసం very few people will say. So hats off to Doctor Krishnan గారు. అండ్ ఈరోజు నేను సైబర్ రాచకొండ కమిషనరేట్కి అందరు ఆఫీసర్స్కి చెప్తున్నాము. అండ్ ఇక్కడ చాలామంది పబ్లిక్ ఇది ఇన్ఫర్మేషన్ లేవు. కంట్రీలో Rachakonda Commissionerate is the biggest commissionerate in India.
అండ్ ఇప్పుడే సిపి గారు కూడా చెప్తున్నారు, నా కొత్త శాంక్షన్ గవర్నమెంట్, మన తెలంగాణ గవర్నమెంట్ శాంక్షన్ తర్వాత టోటల్ పోలీస్ స్టేషన్ కూడా సెవెంటీ ప్లస్ కదా, సెవెంటీ టూ పోలీస్ స్టేషన్ ఉంది. అంటే it is a huge establishment. So అంటే ఇది నేను ఎందుకు మీ అందరికీ చెప్తున్నాము, ఎంత పెద్ద కమిషనరేట్ అంటే ఇక్కడ scope of activities of improvement అన్ని down trod down trodden neglected వారికి చాలా ఎక్కువ ఉంది. అండ్ మీ అందరికీ సపోర్ట్ ద్వారా, సునీతా కృష్ణన్కి గైడెన్స్ ద్వారా అండ్ మన పోలీస్ ఆఫీసర్స్కి ఎంథూజియాజం ద్వారా ఒక కంట్రీలో ఒక ఇది unique movement will start today. నేను ఈ సందర్భంలో అందరికీ ఒకసారి చెప్తున్నాము, ఒక కొత్త సిస్టమ్ స్టార్ట్ చేసిన తర్వాత ఎట్లా సస్టైన్ చేయాలి, త్రీ మంత్స్ తర్వాత what is the outcome, six months తర్వాత ఏమవుతుంది, వన్ ఇయర్ తర్వాత ఏమవుతుంది, ఇది ప్లానింగ్ ఎప్పటి నుంచి చేయాలి.